తెలంగాణ రాష్ట్రంలో కార్మికుల ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించి పరిష్కరించాలని సిఐటియు రాష్ట్ర కోశాధికారి వంకూరు రాములు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జిల్లా కమిటీ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వ నిర్లక్ష్య ఫలితంగా పేరుకుపోయిన కార్మికుల ఉద్యోగుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా పెండింగ్లోనే ఉన్నాయని అన్నారు. గత ఎన్నికల సమయంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్కీమ్ వర్కర్లు, కార్మికులు, ఉద్యోగులు చేపట్టిన సమ్మెల సందర్భంగా ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చి 6 నెలలు గడుస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం లేదని అన్నారు. మధ్యాహ్న భోజన పథకం కార్మికులు గత 5 నెలలుగా బిల్లులు విడుదల కాకపోవడంతో తీవ్ర అవస్థలు పడుతున్నారని అన్నారు. గ్రామ పంచాయతీ కార్మికులకు గత 5-6 నెలలుగా వేతనాలు అందడం లేదని అన్నారు. షెడ్యూల్ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులకు గత 15 సంవత్సరాలుగా వేతన సవరణలు లేక వేతనాలు పెరగక కార్మికులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని అన్నారు. 6 నెలలు గడుస్తున్న కార్మిక శాఖకు ప్రత్యేక మంత్రిని కేటాయించకపోవడం కార్మికుల ఉద్యోగుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ చిత్తశుద్ధిని ప్రదర్శిస్తుందన్నారు. వెంటనే కార్మిక శాఖ మంత్రిని ఏర్పాటు చేయాలని అన్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కార్మికులు ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపైన కార్మిక సంఘాలతో రాష్ట్ర సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేయాలని అన్నారు.
6 నెలలుగా తమ బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగే గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులకి 6-7 నెలల నుంచి జీతాలు లేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. మరికొన్ని రంగాల్లో కూడా జీతాలు రానటువంటి స్థితి ఉంది. ప్రధానంగా సివిల్ సప్లైలో పనిచేస్తున్నటువంటి హమాలీలకి వేతన ఒప్పందం 2023 డిసెంబర్తో ముగిసింది. 2024 జనవరితో కొత్త ఒప్పందం చేయాల్సి ఉంది. 6 నెలలు దాటినా కానీ ఈ ప్రభుత్వం ఆ కొత్త ఒప్పందం చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి స్థితి ఉంది. విఆర్ఏలకు సంబంధించి అనేక ఉద్యమాలు, పోరాటాలు, 80 రోజుల సమ్మె ఫలితంగా ప్రభుత్వం 81, 85 జీవోల్ని ఇచ్చింది. కొంతమందికి ప్రమోషన్లు ఇచ్చింది. ఓరసులకి ఉద్యోగాలు ఇస్తామని, 61 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. నేటికి ఇవ్వకపోవటం వల్ల 4000 కుటుంబాలు ఇలా వీధిన పడినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఇలా ఆందోళనకి సిద్ధమవుతున్నటువంటి స్థితి రాష్ట్రంలో ఉంది. ప్రధానంగా వివిధ పరిశ్రమలు, షెడ్యూల్ పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు మన రాష్ట్రంలో 1,20,00,000 మంది ఉన్నారు. చిన్న చిన్న పరిశ్రమల్లో, చిన్న చిన్న రంగాల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత 12 సంవత్సరాలుగా కనీస వేతనాలు వీళ్ళకి సవరించనటువంటి స్థితి రాష్ట్రంలో ఉంది. అందుకనే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా 6 నెలలు ఈ ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఎన్నో ఆశలతోనే కొత్త ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఈ ప్రభుత్వం కూడా ఆ జీతాలు సకాలంలో ఇవ్వకుండా, కార్మికుల సమస్యలు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి స్థితి రాష్ట్రంలో ఉంది. అందుకనే కార్మిక అన్ని రంగాల్లో మళ్ళీ పోరాటాలకి, ఉద్యమాలకి, ధర్నాలకి సిద్ధమవుతున్నటువంటి స్థితి ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, వెంటనే కార్మిక కార్మిక శాఖతో ఓ సమీక్ష ఏర్పాటు చేయాలి. అనేక రంగాల్లో సమీక్షలు చేస్తున్నారు. అది విద్యుత్ రంగమా, సివిల్ సప్లై రంగమా, మిషన్ భగీరథ, రకరకాల రంగాల్లో సమీక్షలు చేస్తున్నారు. కానీ కార్మిక రంగాన్ని సమీక్ష చేసి కార్మిక సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా కార్మిక శాఖకి ఇలా మంత్రి లేడు, ఒక మంత్రిని నియమించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మంత్రిని నియమించాలి. కార్మిక సమస్యల పరిష్కారం కోసం ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.